ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే ఏడు మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వచనాలు. ఆయన మిమ్మను పిలిచిన పిలుపు వల్లనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలెనని నేను నా ప్రార్థనల యందు మిమ్మను గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను. వ్యాఖ్యానాంశం: నిరీక్షణ కలిగి జీవించుట పదమూడవ భాగం. వ్యాఖ్యానాంశం: నిరీక్షణ కలిగి జీవించుట పదమూడవ భాగం. వ్యాఖ్యానం: ఒక మనుష్యుడు ఆనందంగా జీవించటానికి ఎంత డబ్బు కావాలి అని ప్రపంచంలోనే అత్యంత ధనికుడైన జాన్ రాక్ఫెల్లర్ని అడిగినప్పుడు అతడు ఇంకొక్క డాలర్ చాలు అని జవాబిచ్చాడట. డబ్బు నీకు నిరీక్షణను గాని ఆనందాన్ని గాని కొనివ్వలేదు. ధనం సంపాదించటమే ఒక వ్యక్తి జీవిత లక్ష్యమైతే అతడు ఎంత ఎక్కువగా సంపాదిస్తే అంత ఎక్కువ కావాలని ఆశపడతాడు. యాభై సంవత్సరాలు నిండకముందే కోటీశ్వరుడైన ఒక వ్యక్తితో నేను ఒకసారి మాట్లాడాను. అయితే అతని కుమారుడు అప్పటికే తీవ్రమైన వ్యాధితో బాధపడుతున్నాడు. అతడన్నాడు, నా డబ్బంతా ఖర్చు చేసినా అది నా కుమారునికి ఆరోగ్యాన్ని తెచ్చి ఇవ్వలేదు. అతనిని ఆరోగ్యవంతుని చేయటానికి నా డబ్బంతా ఇచ్చివేస్తాను అని అన్నాడు. డబ్బు నా స్నేహితుని కుమారుని ఆరోగ్యవంతుని చేయలేకపోయింది. ఇహలోక సంబంధమైన ఐశ్వర్యము అతనికి నిరీక్షణను కలిగించలేదు. అయితే నా స్నేహితుడు యేసును వెంబడించువాడు గనక అతనికి ఈ లోక సంబంధము కాని ఐశ్వర్యము కూడా ఉన్నది. అందువలన అతడు దానియందు నిరీక్షణ ఉంచాడు. సహనము మరియు దీర్ఘశాంతముతో కూడిన దేవుని అనుగ్రహైశ్వర్యమును గూర్చి పౌలు రోమాపత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనంలో వివరించున్నాడు. ఈ ఐశ్వర్యమును గూర్చి మాత్రమే గాక పౌలు దేవుని బుద్ధి జ్ఞానముల ఐశ్వర్యమును గూర్చి రోమాపత్రిక పదకొండో అధ్యాయం ముప్పై మూడో వచనంలో, ఆయన కృపా మహదైశ్వర్యమును గూర్చి ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఏడో వచనంలో, దేవుని కరుణా సంపన్నతలను గూర్చి ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనంలో ఆయా చోట్ల పౌలు వివరించుచున్నాడు. క్రీస్తునందు మనకున్న ఐశ్వర్యము శోధింప శక్యము కానిది అని ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో చూస్తాం. అది మహిమైశ్వర్యమని ఎఫెసీ మూడు పదహారులో, మరియు అది సమృద్ధి అయినది అని రోమపత్రిక పదో అధ్యాయం పన్నెండో వచనంలో పౌలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రేమామయుడైన దేవుని హృదయము నుండి అవన్నీ ప్రవహించుచున్నవి.
మన నిరీక్షణ గంభీరమైనది మరియు సంపూర్ణమైనది, మరియు దానిని మనం ఈ లోకములోనే ఇప్పుడే ఆనందించవచ్చని పౌలు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనం చదవండి. మనం నిరీక్షణ ఉంచవలసిన ఆశీర్వాదములకు సంబంధించిన కొన్ని వాస్తవములను పౌలు వివరించసాగాడు. అవి ఏమనగా, జగత్తు పునాది వేయబడక మునుపే ఆయన మనలను క్రీస్తునందు ఏర్పరచుకొన్నాడు అని ఎఫెసీ ఒకటి నాలుగులోను, దేవుని కృపను బట్టి మనకు నిరీక్షణ ఉన్నది అని ఒకటి నాలుగు నుంచి ఆరు వచనాల్లో, మరియు క్రీస్తు రక్తము వలన మన అపరాధములకు పాపములకు క్షమాపణ మనం పొంది ఉన్నాము అని ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో మనం చూస్తాం. క్రీస్తునందు విశ్వసించే ప్రతి విశ్వాసి కలిగి ఉండే నిరీక్షణకు సంబంధించిన వాస్తవాలివి. ఈ నిరీక్షణను మనము కొనలేము, సంపాదించుకోలేము కూడా. ప్రభు అయిన యేసుక్రీస్తు నెరవేర్చిన పుణ్యకార్యము ద్వారా మనకు అనుగ్రహించబడే వరమిది. నీవు చేయవలసిందల్లా దాని అందు నేడు ఆనందించటమే. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్. శుభములతో వందనాలు.